యాదాద్రి పుణ్యక్షేత్రంలో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. పుష్కరిణిలో నీళ్లు అడుగంటి భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. త్రాగునీరు సైతం దొరకని దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. కనీస వసతులు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం సమస్యల నిలయంగా మారింది. వేసవి ప్రారంభంలోనే యాదాద్రిలో నీటి కష్టాలు తప్పడం లేదు. పాతికేళ్ల క్రితం భగీరథ పథకం కింద కల్పించిన నీటి వనరులే తప్ప శాశ్వత పరిష్కార చర్యలు తీసుకోలేదు. ఏటా ఆలయానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నా భక్తుల అవసరాలు తీర్చడంలో అధికారులు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం నాలుగు బావులు, పద్దెనిమిది బోరు బావులు తవ్వించినా నీటి కొరత తీరడం లేదు. వర్షాభావ పరిస్థితుల కారణంగా ఈ ఏడాది మరో ఎనిమిది బోరు బావులు లీజుకు తీసుకున్నా రోజుకు నాలుగైదు లక్షల లీటర్లకు మించి నీటి సరఫరా జరగడం లేదు. పుష్కరిణిలో నీళ్లు అడుగంటిపోవడంతో పుణ్యస్నానాలు చేసేందుకు వచ్చే భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఉచిత తాగునీరు సైతం అందుబాటులో లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరుస సెలవుల కారణంగా యాదాద్రి క్షేత్రానికి పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. స్వామివారి ధర్మ దర్శనానికి మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పట్టింది. లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో క్యూలైన్ల నిర్వహణలోనూ అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులతో వచ్చిన వారికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మూత్రశాలలు, మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం నిర్వహణపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మేము ధర్మదర్శనానికి పోతే కాలేదు, చాలా పబ్లిక్ అసలుకి ఇంకా కదులుతలేదు అసలుకి. వన్ ఫిఫ్టీ వల్లనే ముందు దర్శనానికి అన్నట్లు మేము వన్ ఫిఫ్టీకి వచ్చాము. హాఫ్ అన్ అవర్ లోపల వెళ్ళిపోయింది. మధ్యతరగతి వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది. వాటర్ చాలా తక్కువగా ఉంది, మునగడానికి లేదు, ఏం లేదు, ఒక పాదం వరకే వస్తుంది వాటర్ అంతే.
ఇప్పుడు విపరీతమైన ఎండలు ఉన్నాయి కాబట్టి అందుకు పిల్లలు ఉండలేకపోతున్నాం. మనం పెద్దవాళ్ళే ఉండలేకపోతున్నాం కదా, పిల్లలు ఎలా ఉంటారు? అందుకు కొంచెం మంచి ఫెసిలిటీ పెట్టండి. టాయిలెట్స్ కూడా నీట్గా లేవు, అవి కూడా కష్టం అవుతుంది లేడీస్కి కానీ జెంట్స్కి కానీ కష్టం అవుతుంది. గుండంలో వాటర్ తక్కువగా ఉంది, అంత బాగాలేదు, అంత మంచిగా లేదు. కొంచెం క్లీన్నెస్గా ఉండి ఇంకా నీట్గా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మాకు ఇక్కడ గుండం దగ్గర స్నానాలకు కానీ టాయిలెట్స్ కానీ అక్కడ కొంచెము రద్దీ ఎక్కువ కావడం వల్ల వాటర్ అవన్నీ కూడా నీట్గా లేవండి. చాలా కొంచెము ఏంటంటే స్నానాలకి అవన్నీ కూడా ఎవరైనా బట్టలు డ్రెస్సింగ్ అవన్నీ చేంజ్ చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అసలు బాగాలేవు. ఇది మొత్తం మురికి మురికి ఉంది వాటర్. మరి ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని మంచి ప్రొవైడ్ చేస్తామని అందరు చెప్తున్నారు, కానీ ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. పైన వెళ్ళి నల్ల దగ్గర డబ్బులు కట్టి మరీ స్నానం చేయాల్సి వస్తుంది. ఇక్కడ చాలా ఇబ్బందిగా అవుతుంది. మరి అధికారులు చొరవ తీసుకొని మంచి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
లైక్ క్యూలలో కొద్దిగా వాటర్ సప్లై చేయడం మంచిది. బయట కూడా వాటర్ కొనుక్కొని తాగాల్సి వస్తుంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి నీటి ఎద్దడి సహా ఇతర సమస్యల పరిష్కారానికి శాశ్వత చర్యలు తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.